అంగరంగ వైభవంగా ఈ ఉగాదికి సుధీర్ రష్మీలు అయితే పెళ్లి చేసుకోబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. బుల్లితెర సూపర్ స్టార్ సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారైతే పెద్దలు కుదిరించిన పెళ్ళి అయితే ఈ వచ్చే ఉగాదికి అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే పెళ్లి చేసుకోబోతున్నారని అయితే సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్గా మారుతున్నది. బుల్లితెర సూపర్ స్టార్ సుడిగాలి సుధీర్ మరియు రష్మి గౌతమ్లు అయితే ఒకప్పుడు ఫ్రెండ్స్గా ఉండేది ఇప్పుడైతే లవ్గా మారింది. లవ్ నుంచి అయితే వీళ్ళిద్దరూ కలిసి అయితే ఈ ఉగాదికి అయితే పెళ్లి చేసుకోబోతున్నారంట. ఇక ఈ విషయాలు ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకు కూడా ప్రతి పరిచయాలు తెలుసుకోవాల్సిందే. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారైతే వీళ్ళిద్దరూ కలిసి అయితే దాదాపుగా 10 ఇయర్స్ నుంచి ప్రేమించుకుంటూ ఏ రోజు పెళ్లి చేసుకుందామన్నా ఏదో ఒక అడ్డంకి అయితే వస్తుందని అయితే సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారైతే ఒక ఇంటర్వ్యూలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారైతే వీళ్ళిద్దరూ కలిసి అయితే సోషల్ మీడియాలో ఏ మూవీ తీసినా ఏ ఐటమ్ సాంగ్ చేసినా అది ఎంత హిట్గా మారుతుందో కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఏదేమైనా వీళ్ళిద్దరూ కలిసి ఈ ఉగాదికి పెళ్లి చేసుకుంటే ఇటు వీళ్ళ ఫ్యాన్స్ అందరికీ ఎంతో సంతోషకర విషయమని చెప్పుకోవడంలో సందేహం లేదు. ఇటు ప్రత్యేకంగా వీళ్ళ అమ్మానాన్నలకు మరియు వీటి వీళ్ళ బంధువులకు ఎంతో సంతోషకర విషయమని చెప్పుకోవడంలో సందేహం లేదు. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు పెళ్లి గనక చేసుకుంటే ఇటు ఎవరికైనా సంతోషకర విషయమని చెప్పుకోవడంలో సందేహం లేదు. వీళ్ళిద్దరూ కలిసి అయితే బుల్లితెర మీదే కాకుండా ఇటు వెండి తెర మీద ఎంతో స్టార్ ఫాలోయింగ్ని కూడా సంపాదించుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఇక ఏది ఏమైనా సుడిగాలి సుధీర్ మరియు యాంకర్ రష్మి గారు ఇలా లవ్ స్టోరీ గురించి మనం ఎన్ని చెప్పినా ఏం చెప్పినా చాలా తక్కువని చెప్పడంలో సందేహం లేదు. మీరు కనుక మన ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి.